ఎంతో విశిష్టమైన రోజు ఈ రోజు ఇంత ఆధ్యాత్మిక వాతావరణం శ్రీనారాయణ కళ్యాణ మహోత్సవాన్ని చూడాలని చాలా మంది భక్తులు, బంధువులు విశేషంగా పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చిన వారు ప్రతి వారు తీర్థప్రసాదాలు తీసుకుని భోజన ఏర్పాట్లు చేయవలసిందిగా కోరుతున్నాం.
మా ఒక్కసారే
భోజనాలు కూడా ఏర్పాటు చేశారు, భోజనాలు కూడా చేయవలసిందిగా కోరుతున్నాం.
3 సార్లు పోసుకున్నారు. వినరు వినరు.
ఎంతో ఆధ్యాత్మిక సమ్మేళనంలో ఒకరికొకరు పలకరించుకుని
ఒక్కసారే ఒక్కసారే
భేదభావాలు లేవు. మనందరం ఆ శివపార్వతుల యొక్క శ్రీమన్నారాయణ
అయ్యా అందరూ ఒక్క పర్యాయం భజంత్రులు ఆపండి.
వారసుల్ని కృపా కటాక్షాలు
మనకి ఈ ప్రకృతి కాంతగా ప్రకృతి పురుషుడుగా ఈ రోజు ఈ కళ్యాణోత్సవంలో భాగమైంది. ఇంత మహదాశీర్వచనం మనందరం కూడా పొందుతాం. ఆ వేప చెట్టు రావి చెట్టు కూడా కలిసి ఉండడం, అందులో జువి చెట్టు కూడా కలిసి ఉండడం అనేటటువంటిది విశేషం. కాబట్టి ఈ దేవతా వృక్షం అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ దేవతా వృక్షం ఆ ముగ్గురు దగ్గర ఉండి చక్కగా బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకమైనటువంటి ఈ వృక్ష సమయంలో ఈ కళ్యాణోత్సవాన్ని మీ అందరూ కూడా జరిపించుకోవడం మీ అందరి యొక్క అదృష్టం. మర్రివాడ వెంకటేశ్వర రెడ్డి గారు ఒకసారి మా వద్దకు రండి బాబు.
ఎంతో విశేషమైన ఈ రోజున జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన బంధువులు గాని భక్తులు గాని ఎంతో శ్రమ కోర్చి సంక్రాంతి పండుగని నాగులోనే జరుపుకోవాలి.
అక్కడ రెండు చేతి సంచులు ఉన్నాయి లోపల. ఆ చేతి సంచులు బియ్యం పట్టుకొచ్చి ఆ గణపతి పూజ బియ్యం ఆ ముక్కలన్నీ దాంట్లో పోసేసి అయిపోయిన మిగతా వ్యవహారం చేద్దాం.
ఈ ఆధ్యాత్మిక వాతావరణంలో శివపార్వతుల కళ్యాణం, నారాయణుడు లక్ష్మీదేవి కళ్యాణం చూడాలి, మనం తరించాలి అని వచ్చిన ప్రతి భక్తురాలకి భక్తులకి పేరు పేరున అందరికీ ఆయురారోగ్యాలు ఆ భగవంతుడి తరఫున సుఖ సంతోషాలతో
కొద్దిగా సరి చేసి వాళ్ళ దాడితే మన మంది ఇప్పుడు దానికోసం ఆగితే మళ్ళీ ఇబ్బంది పడతాం మనం. నాలుగు బయట పెట్టమాకలేదు, మళ్ళీ కోసుకుపోతాడు ఎవడు.
దీవించాలని కోరుతున్నాం.
బియ్యం ప్యాకెట్ మొక్కలు కూడా పోసేయాలంటే వాళ్ళు చూసుకుంటారు.
ఆలయ కమిటీ ఎంతో నెల రోజుల నుంచి శ్రమకూర్చి మరి ముఖ్యంగా ప్రతాప్ రెడ్డి ఇందులో మెయిన్ పాత్రతో ఎంతో శ్రమకూర్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా, ఇంత సుందరంగా, ఇంత ఆహ్లాదకరంగా, ఇంత ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తిపూర్వకంగా అర్చక స్వాములు ఎంతో వారి యొక్క వేద మంత్రోచ్చరణలతో ఈ ప్రాంగణం అంతా పులకించింది, కాళ్ళ గ్రామం అంతా పునీతమైందని మేము భావిస్తున్నాం.
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒకే.
ఆ సందర్భంగా మీరంతా ఆ యొక్క ఆ వేప చెట్టు యొక్క దేవతా వృక్షాన్ని దర్శించుకుని ఆ శివపార్వతుల్ని శివనారాయణ ఆశీస్సులు తీసుకుని భక్తి ప్రసాదం, భక్తితో అన్న ప్రసాదాలు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓం తత్సత్. అటు ఇటు చూడలేదని చెప్పని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. ఒరే పిల్లవాడ, నీకు కూడా దేనికి రా నాయన? కార్యం కావాలని వేస్తున్నావా అప్పుడే?
లాగేస్తుంది, మైక్ లాగేస్తుంది.
లాగేసిందా? మీరు ఇక్కడే ఉన్నారా? చూసుకోరు. కాదు, ముట్టోడు. పక్కన ఆవిడ కూడా.
చాలా మంది చాలా జనం ఉన్నారు. ఇప్పుడు కళ్ళులో తిరగొట్టొచ్చా?
ఇగో ఇగో ఇది పోసేయండి దాంట్లో మళ్ళీ.